హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఈ హెయిర్ ఆయిల్ వాడడం వల్ల పక్కాగా ఫిఫ్టీన్ డేస్లో అయితే హెయిర్ ఫాల్ అయితే పక్కాగా కంట్రోల్ అవుతుందండి. ముందు హెయిర్ ఆయిల్ కావాల్సినవి మూడు ఉసిరికాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మూడు టేబుల్ స్పూన్లు మెంతులు, గుప్పెడు మందారాకులు, గుప్పెడు కరివేపాకులు, గుప్పెడు గోరింటాకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత హాఫ్ లీటరు మందార పువ్వులు కూడా ఒక గుప్పెడు తీసుకోవాలి. హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకోవాలండి. గాను మన గానుగ దగ్గర నూనె అయితే ఇంకా మంచిది. అవి వేడవుతుండగానే కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి మందార పువ్వులు తీసుకున్నాం కదా, అవి ఇవన్నీ కొంచెం కొంచెంగా వేస్తూ సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకండి, కలుపుతూ ఉండాలి. ఏది రాత్రికి రాత్రే జుట్టు పెరిగిపోద్ది లేదా ఒక రోజులో పెరిగిపోద్ది అంటే ఏది జరగదండి. ఏదైనా కంటిన్యూ చేయాలి మనం. కంటిన్యూ చేస్తేనే మనకి బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది. నాకైతే బాగా హెయిర్ ఫాల్ అండి. ఈ హెయిర్ ఆయిల్ మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది నాకు. నేను ఒక టూ త్రీ మంత్స్ వాడాను. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో నాకైతే హెయిర్ ఫాల్ మొత్తం కంట్రోల్ అయిపోయిందండి. తర్వాత నాది జుట్టు ఎక్కువ కట్ చేసిస్తుంటాను అనమాట నేను, ఎందుకంటే ఎక్కువ హెయిర్ ఊడిపోద్ది, తక్కువ ఉంటుందని. ఇది వాడిన తర్వాత జుట్టు అయితే గ్రోత్ అయిందండి, బాన్సీగా అంటే ఒత్తిగా తయారైంది జుట్టు అంతా. తలకు స్నానం చేసిన ఆటి చూడడానికి బాగుండేది. కట్ చేయకుండా పెంచుకోవాలనుకున్నా కూడా చక్కగా పెరుగుతుందండి. ఏదైనా కంటిన్యూ చేయాలి మనం, ఒక two months three months continue చేయాలి. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇదని వాడకూడదు. ఇది ఒక్కొక్కటి వేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత ఉల్లిపాయలును తర్వాత ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి కొంచెం కచ్చాబచ్చాగా దంచేసి వేసుకోండి. వేసుకుంటే రసం దిగుతుంది అనమాట. తర్వాత మెంతులు కూడా వేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టే చేయాలన్నమాట. కంటిన్యూ చేయండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు దీనికి ఇచ్చే లైక్స్ బట్టి, షేర్స్ బట్టి, వ్యూస్ బట్టి నెక్స్ట్ ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తానండి. దేనికంటే చుండ్రు సమస్య బాధపడుతున్న వాళ్ళకి పక్కాగా చుండ్రు సమస్య అయితే తగ్గుతుందండి. అది మేము యూజ్ చేసాము, కొన్ని సంవత్సరాలుగా యూజ్ చేస్తున్నాము. ఆ ఒక్క హోమ్ రెమెడీతో చుండ్రు సమస్య అయితే చాలా తగ్గుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ పక్కాగా తగ్గుతుంది. ఒకసారి మీరు దీన్ని బట్టి ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ బట్టి ఆ వీడియో చేస్తాను. మీరు ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే, హెయిర్ ఫాల్తో బాధపడుతున్న వాళ్ళకుంటే మీరు ఒకసారి షేర్ చేయండి. కంటిన్యూ చేయండి. ఏ ఆయిల్ అయినా ఏదైనా వాడండి, కానీ కంటిన్యూ చేయండి. ఇది ఒక రెండు రోజులు వాడడం ఊడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకోటి వాడడం అలా చేయకండి. ఇందులో అన్నీ మనకు ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైనవే, ఏది కూడా హానికరమైనది ఏది లేదు, కెమికల్స్ ఏమీ లేవు. కంటిన్యూ చేయండి. ఈ ఆయిల్ అంతా దగ్గరికి అయిపోనిచ్చి సిమ్లోనే మొత్తం అంతా బాగా ఉడికి రసం దిగిన వరకు ఉంచండి. కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. అప్పుడు స్టైనర్తో వడకట్టుకొని పక్కన పెట్టేసి.